కలలుగన్న తెలంగాణనేనా? మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణనేనా? మన భవిష్యత్తు కోసం నిర్మాణమైన తెలంగాణనేనా? లేదా 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో ఏర్పడిన తెలంగాణనా? లేకపోతే ఇంకా కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మోకరిల్లుతున్న తెలంగాణనా అంటూ ఆలోచనలో పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కాస్త ఆశ్చర్యం వేసింది, ఒకంత బాధ కూడా వేసింది. ఇంకా మరో చోట కూడా ఇప్పటికీ మేల్కోపోతే ఎలా అనే ఒక వేదన కూడా గురైన పరిస్థితి. ఎస్, అర్ధరాత్రి ఆరుగురు ప్రతివర్తలు అన్నట్టుగా అర్ధరాత్రి మారిన ఎమ్మెల్సీలను చూసిన ఆశ్చర్యం వేసింది. కేవలం వాళ్ళ యొక్క బిల్లుల కోసం, స్వార్థపూరితమైన ఎజెండాల కోసం పార్టీ మారిన ఎమ్మెల్యేలను చూసి అసహ్యం వేసింది. ఈరోజు తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటూ నాడు విపక్షంలో ఉన్నప్పుడు సగౌరవంగా కూడా చెప్పిన జెండా ఎజెండా ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా ఆశ్చర్యం వేసింది నాకు. చాలా రేవంత్ రెడ్డి సర్కార్ను ఒకంత చూస్తూ ఉంటే ఇబ్బందికరమైన వాతావరణం కూడా ఏర్పడింది అనిపించింది. అరే భయ్, ఇదేం తెలంగాణ రభయ్, ఏంది గిట్లయిపోతుంది అని ఆంధ్రాకు సంబంధించిన సన్నిహితులందరూ కూడా ఫోన్ చేస్తూ ఉంటే నిజమే నిజమే బ్రదర్, మా తెలంగాణ ఆగమైపోతుందని భయమేస్తుంది అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాడు చేస్తే సంసారం, ఈనాడు చేస్తే వ్యభిచారమా అన్నట్లుగా కూడా కొందరు మాట్లాడుతున్నారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా ఆలోచించండి. కాసేపు మనందరం కూడా ఆలోచిద్దాం. నేను చెప్పే దాంట్లో చాలా క్లియర్ కట్గా కూడా లాజిక్ ఉంటుంది. గతంలో ఇదే నిరుద్యోగులు ధర్నా చేసిళ్ళు, నిరసన చెప్పిళ్ళు, రాస్తోరోకో చేసిళ్ళు, ప్రగతి భవన్ ముట్టడించిళ్ళు, గవర్నర్ ముట్టడించిళ్ళు, అన్ని రకాలుగా కూడా జరిగినాయి. మరి ఈరోజు అదే నిరుద్యోగులు టీఎస్పీఎస్సికి సంబంధించి ముట్టడి చేసిళ్ళు. దేనికోసం ముట్టడి చేసిళ్ళు? ఎవరి కోసం ముట్టడి చేసిళ్ళు? ఎందుకోసం ముట్టడి చేయాల్సి వచ్చింది? దీని వెనుక ఏ రాజకీయ ఎజెండా లేదు. వీళ్ళెవరూ కూడా ఏ ట్రాప్లో పడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వ్యక్తులే. యువతను చూసేటాలకు ఒక్కసారిగా తెలంగాణలో మరో రణం మొదలైందా అన్నట్టుగా అనిపించింది. గతంలో అంటుండే, ఎప్పుడు అంటే ప్రొఫెసర్ జయశంకర్ గారు ఉన్నప్పుడు బహుశా తెలంగాణ ఉద్యమంలో వారు ఒక మాట అన్నారు. మేము కారులో వెళ్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మరో ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఈరోజు ఎవరైతే ప్రజా సంఘాలు ఆ సంఘం ఈ సంఘం అంటూ నాయకులుగా వెలుగు వెల్లిలో వాళ్ళందరూ కూడా బానిసలుగా మారిపోతారు. వారి వ్యక్తిగత ఎజెండాతోనే ముందుకెళ్తారు. అది ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, పదవుల పరమైన అంశాలు కావచ్చు, మరి ఏ ఇతర ఎజెండాలైనా కూడా వాళ్ళందరూ కూడా లొంగిపోతారు. అప్పుడు మరొకసారి మనం తెలంగాణ మీద పెత్తనం చేయడానికి ఆంధ్ర ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పెత్తందారీ వ్యవస్థను తిప్పికొట్టాలంటే మరో తెలంగాణ ఉద్యమ పోరాటం కూడా రావాల్సి ఉంటుంది. ఇదే కాదు, భవిష్యత్తులో హైదరాబాద్ మీద కూడా కన్నేసే అవకాశాలు ఉంటాయి. కేంద్రం ఎటు చూసైనా గురి కొట్టొచ్చు. సో వీటన్నింటినీ కూడా అంచనా వేయగలగాలని బహుశా ఆ రోజే ఆ పెద్దసారి చెప్పిండు. పాపం చాలా బాధ అనిపించింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న ఈ పరిస్థితులన్నీ కూడా చూస్తే ఆశ్చర్యం వేసింది. నిజమే కదా, ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పిన పదంలో ఎక్కడైనా తప్పుందా? ప్రొఫెసర్ జయశంకర్ గారు మాట్లాడిన మాటలలో ఎక్కడా కూడా ఒక పదం కూడా తప్పులేదు కదా, ఒక అక్షరం కూడా తప్పులేదు కదా, ఇంత దారుణంగా జరిగిందే అనే ఒక ఆలోచన మొదలైంది. దాంట్లో భాగంగా ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని చేయరో, ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళే ఈ రాష్ట్రంలో ఏలుతా ఉంటే చాలా విపరీతమైన ఆవేదన ఏర్పడింది. ఎందుకు అంటే దాదాపుగా మీ అందరికీ తెలుసు, 1200 మంది విద్యార్థులు 2001 నుంచి 14 వరకు జరిగిన ఉద్యమంలో నేలరాలిపోయిళ్ళు. 1969లో కూడా దాదాపుగా వందలాది మంది విద్యార్థులు కూడా ప్రాణాలు అర్పించిళ్ళు. 2014 నుంచి 2023 వరకు అద్భుతమైన పరిపాలన కొనసాగింది. కొంతమంది మేధావి వర్గం తెలంగాణలో ఉన్న నిరుద్యోగులను రెచ్చగొట్టిల్లు, ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న సంఘాలను రెచ్చగొట్టిల్లు. అదేదో సినిమాలలో గాక యాత్ర 2 అనుకుంటా బహుశా సినిమా పేరు. ఆ సినిమాలో కనుక ఒక పదం ఉంటుంది, ఒక మీటింగ్ జరుగుతూ ఉంటుంది, క్యాబినెట్ మీటింగ్ విపక్షాలకు అధికార పార్టీకి సంబంధించి. అది నిజమని తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరికీ తెలిసినట్టుగానే ఆ సినిమాలలో కూడా అది నిజమని తెలుసు. అది నిజం కాదు, అబద్ధం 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 అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తారు. అదే అబద్ధం అంటూ కూడా తమ యొక్క అనుకూల మీడియాలో చెప్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎటువైపు చూసినా కూడా నిజాన్ని అబద్ధంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. సో ప్రస్తుతం తెలంగాణలో ఇదే జరుగుతుంది అని ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా. మరి 2014 నుంచి 23 వరకు కూడా జరిగింది ఆ యాత్ర 2 సినిమా యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు దండగా దండగా లక్షల కోట్ల అవినీతి అని చెప్పిన ఆనాడు మాట్లాడిన వెధవలంతా ఈరోజు ఎక్కడ వెళ్ళిళ్ళు అనేది మనం మాట్లాడాలి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాడు ఆఫీసర్గా పనిచేసి వచ్చినా, లేకపోతే వాడు ఏదైనా పెద్ద జాబ్ చేసి వచ్చి, లేకపోతే ఆ దానికి చైర్మన్ దీనికి అది ఇది అని చెప్పిన బోషియాల గొట్టంగాలకు ఎవరికి సమాధానం మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మన తెలంగాణను ఆగం చేసేళ్ళు. 40 లక్షల మంది నిరుద్యోగులను ఈరోజు ఒక్క పూట బువ్వ తిననీయని పరిస్థితి కనబడుతుంది. వారి కోసం ఎవరైనా మాట్లాడుతున్నారండి? ఒకసారి తెలంగాణ మొత్తం జల్లడ పట్టుకొని తిరిగొద్దాం. ఏ ఒక్కరైనా నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారా? మీకు చిన్న క్యాల్కులేషన్ చెప్తా తెలంగాణ బిడ్డలారా, మీరు ఆలోచించండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది చూసే ఉంటారు, కానీ నిజాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ 2014 నుంచి 2023 వరకు ఈ ఎపిసోడ్ మీ అందరికీ తెలవాలి. ఇది కేసీఆర్ గారి పరిపాలన. ఈ పరిపాలన అద్భుతంగా కొనసాగింది. ఈ పరిపాలనలో కేసీఆర్ గారి మీద విమర్శలు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, నా దృష్టిలో గొట్టంగాళ్ళు అంట నేను. వాళ్ళు విపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, మేధావులైనా కావచ్చు, లేదా పలు సంఘాలకు సంబంధించిన నాయకులైనా కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. వీళ్ళందరూ ఆనాడు 2014 నుంచి 2023 వరకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో విమర్శలు చేసిళ్ళు. అప్పటి విపక్ష పార్టీలైనా, మేధావులైనా, పలు ప్రజా సంఘాల నాయకులైనా, తోక సుట్టం, ఆకు సుట్టం, ఈక సుట్టం ఉన్న వాళ్ళందరూ కలిసి ఒకటే మాట, కేసీఆర్ను విమర్శించడం, కేసీఆర్ను విమర్శించడం, కేసీఆర్ను విమర్శించడం, ఇదే పనిగా పెట్టుకున్నారు కదా. ఈరోజు కొన్ని వీడియోలు చూపెడతా, దానికి ఏమాత్రం